గాలి, మంచి నీరు, మంచి ఆహారం కావాలి. ఒక నలభై ఏళ్ల క్రితం చూసుకుంటే గాలంతా స్వచ్ఛంగా ఉండేది. ఇప్పుడు అంతా పొల్యూషన్ అయిపోయింది.
హ్మ్.
వాహనాల పొల్యూషనే కాదు, ఇప్పుడు మనము పొలానికి మందులు వేయడానికని తెచ్చి అక్కడ పెడతాం. ఒక ప్యాకెట్ ఓపెన్ చేసి పెట్టామంటే అక్కడ మనం కూర్చొని తినగలుగుతాం? ఆ వాసనకి తినలేము.
తినలేంగా.
మరి అవి తీసుకెళ్లి పొలంలో స్ప్రే చేస్తున్నాం. చేసినప్పుడు మళ్ళీ అది ఆవిరి మనకే వస్తుంది. డై ఇక్కడైతేనేమో డైరెక్ట్గా తీసుకుంటాము, అదేమో విశ్వం మొత్తంలో ఆవిరైపోవటం వల్ల
ఆడ ముందేత్తనంగానే ఆడ అన్నాలు తింటా ఉంటాం పక్కన.
అక్కడ అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకి కొంత అర్థం అవుతుంది ఆ వాసన.
హ్మ్. వాసన.
ఇంత దూరానికి అర్థం కాకపోయినా కానీ అది మనకు మనకు తెలియకుండా వచ్చేసిద్ది.
కాదు. హ్మ్.
అట్లాగా మనం వాడే కెమికల్స్ వల్ల వాతావరణం పొల్యూషన్ అయిపోతుంది, వాహనాల వల్ల, ఈ రెంటి వల్ల గాలి అనేది మనము స్వచ్ఛమైన గాలి తీసుకోలేకపోతున్నాం. ఆ తర్వాత నీళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి అంతకుముందు చక్కగా బావిలోనూ అలా తెచ్చుకొని బోరులో నుంచి వాడుకునేవాళ్ళం. ఇప్పుడు బోర్లు అంటే అక్కడ పక్కనే పొలంలో కెమికల్స్ వేసి పంటలు పండిస్తున్నాము, వాటి వల్ల ఈ వాటర్ కూడాను కెమికల్స్ మయం అయిపోతుంది. అలాగని చెప్పేసి ఇప్పుడు can water తెచ్చుకొని తాగుతున్నారు, మినరల్ వాటర్ అంటున్నారు.
హ్మ్. తెచ్చుకుంటున్నాం. హ్మ్.
కానీ దాన్ని ప్రాసెస్ చేయడానికి కొన్ని కెమికల్స్ కలుపుతారు.
హ్మ్.
ఆ వాటర్ ప్లాంట్స్లో కెమికల్స్ కలుపుతారు.
హ్మ్.
అవి తాగటం వల్ల పల్లెటూరులో సైతం కూడా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అంటే కారణం ఆ నీళ్ల వల్ల.
హ్మ్.
మ్యాక్సిమం కారణం నీళ్ల వల్ల, can water తాగటం వల్ల.
హ్మ్.
ఆ తర్వాత ఇంతకు ముందు కొంచెము గేదెల పాలు తాగితే కాల్షియం వచ్చిద్దని, ఒక్కొక్కటి తింటే ఒక్కొక్క విటమిన్ మన శరీరానికి అందుతాయి పోషకాలు అని చెప్పేసి అనుకునే వాళ్ళమి.
వచ్చిద్ది.
అలానే వచ్చేవి. అలా వచ్చినంత కాలం ఆరోగ్యంగానే ఉండేవాళ్ళం. ఎప్పుడైతే వ్యవసాయం అనేది కెమికల్స్తో పంటలు పండించడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి కూడాను మనం తీసుకునే ఆహారం ద్వారా మన శరీరానికి కావాల్సిన పోషకాలు ఏమీ అందటలేదు. ఇప్పుడు పాలు తాగితే కాల్షియం వచ్చిద్ది అనుకున్నాము, ఆ కెమికల్స్తో పండించిన గడ్డేగా తీసుకొచ్చి గేదెకేస్తుంది.
మరి మరది.
మరి అది తిని అది ఇచ్చిన పాలు కూడా ఆ కెమికల్స్ మయమైపోయినాయిగా.
హ్మ్.
ఇంకా పాలు తాగితే ఆ కెమికల్సే మన లోపలికి వెళ్తున్నాయి కానీ పాల రూపంలో దాంట్లో కాల్షియం అనేది ఉండలేదు. అలాగా మనకి వాటి ఆహారం ద్వారా ఒకటి పాలనే కాదు, ఉదాహరణకి పాలు చెప్పిన అట్లా మనం తీసుకునే ఏ ఆహారం ద్వారా అయినా, ఇంతకుముందు క్యారెట్ తింటే ఒక విటమిన్, ఉసిరికాయ తింటే ఒకటని, ఇట్లా ఏ విటమిన్ సి విటమిన్ ఇలాంటివి మన శరీరానికి ఆహారం ద్వారా దొరుకుతాయి అని చెప్పేవాళ్ళు.
హ్మ్.
కానీ ఇప్పుడు దానికన్నా ఆ విటమిన్స్ రాకపోగా అవి పండించినప్పుడు ఆ కెమికల్స్ ఏవైతే స్ప్రే చేస్తున్నారో దాని మీద పురుగులు ఉంటే గనక ఆ పురుగులు చిన్నవి కాబట్టి వెంటనే ఆ మందుల పవర్కి చనిపోతున్నాయి చనిపోతున్నాయి అదంతా దాని మీద ఇంకిపోతుంది ఆ పంట మీద.
చనిపోతుంది.
అదంతా తీసుకొచ్చుకొని మనం తినేస్తున్నాము. దాని ద్వారా కెమికల్స్ మన లోపలికి వెళ్ళిపోతుంది. దాని ద్వారా రావాల్సిన విలువలు మనకి రాకపోగా పోషకాలు కెమికల్స్ వెళ్ళిపోతున్నాయి లోపలికి.
హ్మ్.
మంచి జరగకపోయినా పర్లేదు కానీ హాని జరుగుతుంది వాటి వల్ల, అలాంటి ఆహారం తీసుకోవటం వల్ల.
అదేలే.
అందువల్ల ఆహారము కలుషితం అయిపోయింది, నీరు can water తాగుతున్నాము, గాలి పొల్యూషన్ అయిపోయింది. ఈ మూడు సరిగా లేకపోవటం వల్ల మనకి ఇన్ని రకాల సమస్యలు అనేవి వస్తున్నాయి. ఇంతకుముందు గ్యాస్ ట్రబుల్ కానీ, మీరు చిన్నప్పుడు గ్యాస్ ట్రబుల్ అనేది అసలు తెలుసా?
లేవు.
అసలు క్యాన్సర్ అంటే అసలు తెలియదు మనకి.
తెలీదు.
మరి అలాంటిది ఇప్పుడు వింత ఇన్ని వింత వింత చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా హార్ట్లో హోల్ అని, గ్యాస్ ట్రబుల్ అని, షుగర్ ఇన్సులిన్ చేయించుకునే స్థితిలో ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంత పిల్లలు స్కూల్కి వెళ్తూ కూడా జామెంట్రీ బాక్స్లో ఇన్సులిన్ పెట్టుకొని వెళ్ళే పరిస్థితికి వచ్చింది.
పిల్లలు. హ్మ్.
ఇన్ని రకాల వింత వింత వ్యాధులు ఎందుకు వస్తున్నాయి అంటే మనము తినే ఆహారం. ఆ బిడ్డ కడుపుతో ఉన్నప్పుడు తల్లి ఈ ఆహారమే తింది కదా, ఈ వీటి వల్ల ఆ బిడ్డకి పట్టడం వల్ల ఈ షుగర్లు, థైరాయిడ్లు పొట్టలో ఉన్నప్పటి నుంచి హార్ట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల ఇప్పుడు వాటికి మరి ప్రత్యామ్నాయం ఏంటి అంటే మరలా మనము వెనకటి పద్ధతిలాగా మారితే కానీ, వ్యవసాయం చేసే విధానంలో కానీ, మనం తాగే వాటర్ కానీ, తినేది తినే ఫుడ్ కానీ ఏదైనా అలాగే వెనకటి పద్ధతుల్లోకి మార్చుకుంటేనే మనం హెల్తీగా ఉండగలుగుతాం.
హ్మ్. హ్మ్.
అందుకని ఇప్పటికిప్పుడు సడన్గా అంటే అది సాధ్యమవుతుందా అంటే అవ్వదు. ఇప్పటికిప్పుడు అంటే అంత సడన్గా అవ్వదు.
ఆగదు.
అయితే ఇప్పుడు వాటికి అలాంటిది దాదాపుగా మీరు పొందడానికి కావలసినవి ఆర్గానిక్ ప్రొడక్ట్స్. వెస్టేజ్ అని చెప్పేసి ఒక కంపెనీ ద్వారా మేము ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అంటే మీరు వెనకటి కాలంలో ఎలాంటి వైద్య విధానం చేశారు, ఇప్పుడు వీళ్ళు చిన్నప్పుడు ఏం చేశారు, ఏదైనా బాగలేకపోతే దాదాపు బాగుంటది, ఏదైనా కొంచెం బాగలేకపోయినా పోపుల డబ్బాల వాటితోటి కషాయాలు పెట్టుకునే వాళ్ళు, ఏ జీలకర్ర ఏవో అట్లా సొంటి అలాంటి వాటితో, లేదంటే పెరట్లోకి వెళ్ళి ఆకులు తీసుకొచ్చి కషాయాలు ఏవో ఆకు పసర్లను, అలాగా రోగం నయమైపోయేది.
హ్మ్. హ్మ్. ఉండేది.
హాస్పిటల్ వరకు వెళ్ళే అవసరం ఉండేది కాదు, వంటగదిలోనో పెరట్లోనో మనకు పరిష్కారం దొరికేది.
ఉండేది కాదు. హ్మ్.
అలాంటి వైద్య విధానం మరలా చేసుకోవాలి. ఎందుకు అంటే ఇప్పుడు మనము అసలు అనారోగ్య సమస్య వస్తుంది కెమికల్స్తో పండించిన పంటలు తినటం వల్ల. అలాగని మనము ఒక రోగం వచ్చిందని డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇచ్చే ప్రతి ఒక్క ట్యాబ్లెట్ కూడాను కెమికల్స్తో తయారు చేసేది.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే ఆ ట్యాబ్లెట్ మనం వేసుకున్నప్పుడు తాత్కాలికంగా ప్రాబ్లం తగ్గుతుంది, కానీ తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి.
హ్మ్.
అంటే మీకు కూడా తెలిసిన భాషలో నొప్పులు బిళ్ళలు వేసుకుంటే కిడ్నీలు పోతున్నాయి అనే విషయం తెలుసు కదా ప్రతి ఒక్కరికి, చదువులేని వాళ్ళకి కూడా, ముసలమ్మకు కూడా తెలుసు ఆ విషయం.
హ్మ్.
అట్లాగా ఒక నొప్పులు బిళ్ళే కాదు, ఏ ఇంగ్లీష్ ట్యాబ్లెట్ వేసినా కానీ దాని ఎఫె దానివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. కాకపోతే కొన్నిటి వల్ల ఎక్కువగా వెంటనే ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, కొన్నిటి వల్ల కొంచెం తక్కువ మోతాదులో ఉంటుంది తప్పితే సైడ్ ఎఫెక్ట్స్ అనేది కామన్ ఇంగ్లీష్ బిళ్ళ వాడటం వల్ల. మరి షుగరు, బీపీ ఇలాంటివి ఉన్న వాళ్ళైతే, హార్ట్ ప్రాబ్లము, థైరాయిడ్, ఈ నాలుగు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే ఒక్కసారి ప్రాబ్లం వచ్చిందంటే జీవితాంతం వాడాలి ట్యాబ్లెట్స్.
హ్మ్.
ఒక ట్యాబ్లెట్తో బాదు. షుగర్ వచ్చిందంటే ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే గ్యాస్ ఫామ్ అయ్యిద్ది, గ్యాస్కి వేయాలి, మళ్ళీ నీరసం అయిపోతారని బి కాంప్లెక్స్ ఒకటి ఇస్తారు.
హ్మ్. హ్మ్. వెయ్యాలి. హ్మ్.
ఇట్లా మూడు వేయాలి రోజు ఉదయం సాయంత్రం ఇలా వేసి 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 ఈ కెమికల్స్ అన్నీ కూడా లోపల పేరుకుపోయి ఒక పది పదిహేను సంవత్సరాలు పోయేటప్పటికి మన లోపల అవయవాలన్నీ కూడా ఆ కెమికల్స్ లోపల పేరుకుపోయి అవయవాలని డ్యామేజ్ చేస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రోజు అక్కడికి కసువు ఎత్తకుండా ఆ మూలకు నెట్టేసామనుకోండి, అది ఒక పెద్ద కుప్ప అయిపోయిద్ది కదా!
అయిద్ది.
తర్వాత దాన్ని క్లీన్ చేయాలంటే మన వల్ల అవుతదా? ఏ రోజుది ఆ రోజు ఎత్తుకుంటే బానే ఉంటది కానీ, అలాగా ఈ రోగం ఉన్నవాళ్ళు, ఈ నాలుగు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఎక్కువగా వాడటం వల్ల అవన్నీ కూడా అక్కడ పేరుకుపోయి వాళ్ళ అవయవాల మీద ఆ కెమికల్స్ అన్నీ పేరుకుపోయి కే- వాటిని డ్యామేజ్ చేస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
అలాగ జరుగుతూ ఉంటుంది. ఇంకొకటి ఎక్కువగా ప్రతి ఇంట్లో కూడా షుగర్ అనేది ఒకరికైనా కామన్‌గా ఉంటుంది. నలుగురు ఉన్నారంటే ఒకరిద్దరికైనా షుగర్ ఉంటుంది. ఆహ్, ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాని గురించి చెప్తాను. ఇంగ్లీష్ మెడిసిన్ పని చేసే పనైతే గనక, మరి ఇంగ్లీషు మామూలుగా అయితే కొంచెం బాడీలో మా ఏజ్ వచ్చిన దగ్గర నుంచి ఏదైనా కొంచెం అనీజీగా ఉంది అనగానే, ఏమో షుగర్ వచ్చిందేమో ఎళ్లి ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించుకోవచ్చుగా అని అంటారు. ముందు వచ్చే మాట నోట్లో నుంచి అదే.
అంతే షుగరు.
కొంచెం కాళ్ళు మంటలని గాని, నీరసం అని గాని, ఏమన్నా గాని పాస్ ఎక్కువ వెళ్ళామన్నా గాని ముందెళ్లి షుగర్ టెస్ట్ చేయించుకో అంటారు.
హ్మ్.
వెళ్ళి ముందు బ్లడ్ టెస్ట్ చేయించుకుంటాం మనం. చేయించుకోగానే షుగర్ వచ్చిందమ్మా అని చెప్తారు వాళ్ళు.
చెబుతారు.
అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం. వెళ్ళగానే ముందు ఒక టాబ్లెట్ ఇస్తారు. షుగర్‌కని ఒక టాబ్లెట్ ఇస్తారు. మరి కొన్ని సంవత్సరాలు పోయాక అది డోస్ పెంచుకుంటూ, పెంచుకుంటూ, పెంచుకుంటూ పోయి ఒక ఇరవై ఏళ్ళు గడిచేటప్పటికి సుమారుగా ఇన్సులిన్ ఇంజెక్షన్ పొడుచుకునే లెవెల్‌కొస్తున్నారు.
ఆ!
ముందు ఒక తక్కువ పవర్ టాబ్లెట్ ఇస్తూ, ఆ టాబ్లెట్ పవర్ పెంచుకుంటూ, పెంచుకుంటూ పోయి చివరికి ఇక టాబ్లెట్స్ నీకు పనికిరావమ్మా, వీటి పవరు నీకు సరిపోవట్లేదు బాడీకి, ఇంకా పవర్ పెంచాలంటే ఇక ఇన్సులిన్ ఇంజెక్షన్ చేసుకో అని చెప్పేసి చెప్తున్నారు.
అదేలే. హ్మ్.
ఇంగ్లీష్ మందులు పనిచేసే పనైతే ఆ ప్రాబ్లం పూర్తిగన్నా పోవాలి.
హ్మ్.
లేదంటే అదే మెయింటైన్ అన్నా అవ్వాలి. కాకుండా మరి పెరిగిపోతూ చివరికి ఆ స్థాయికి వెళ్తున్నాము అంటే ఏంటి అనేది, ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మనం ఒక్కరం కూడా ఆలోచించుకోవట్లేదు.
హ్మ్.
ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్లుగా వెళ్తూ ఉన్నాము. అందరూ వెళ్తున్నారు, మనం వెళ్తున్నాం, హాస్పిటల్‌కి తెచ్చుకుంటున్నాం, వేసుకుంటున్నాం. ఆ చేసుకోమన్నప్పుడు ఇన్సులిన్ చేసుకుంటున్నాం తప్పితే అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మనం ఎవరిమి గమనించుకోవట్లేదు.
హ్మ్.
అక్కడ మనకి తెలియని సీక్రెట్ అక్కడ ఏం జరుగుతుందంటే, లోపల ప్యాంక్రియాస్ అని ఒక గ్రంథి ఉంటుంది మన కడుపులో. అది ఇన్సులిన్ని ఉత్పత్తి చేయాల.
హ్మ్.
ఇన్సులిన్ అనే ఒక రసాయనాన్ని అది ఉత్పత్తి చేయాల. అది సమపాళలో ఉత్పత్తి చేస్తున్నంత కాలము ఆరోగ్యంగా బాగుంటాం. అది ఎప్పుడైతే ఇది పనిచేసే విధానము కొంచెం నెమ్మదించి ఆ ఇన్సులిన్ సమపాళలో ఉత్పత్తి చెయ్యదో అప్పుడు మనకి బాడీలో ఏవో సిమ్టమ్స్ మారుతూ ఉంటాయి.
హ్మ్.
మారినప్పుడు బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే షుగర్ వచ్చింది అంటారు. అట్లాగా ఆ గ్రంథి మనం ఎప్పుడైతే బయట నుంచి టాబ్లెట్ వేస్తామో,
కమ్మలు గాలి దోస్తున్నారు
బయట నుంచి మనము ఎప్పుడైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే టాబ్లెట్ ఇస్తారో.
టాబ్లెట్లు తడుస్తాయేమోనమ్మాయి, దెబ్బలు తడుస్తాయేమో వానొస్తే.
హ్మ్. వాన పెడదాం.